Hari Hara Veera Mallu 17వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్య ఆధిపత్యంలో ఉన్న భారతదేశంలో సెట్ చేయబడిన ఒక ఊహాజనిత యోధుడు వీరమల్లు కథ. ఈ చిత్రం ధర్మం, న్యాయం మరియు స్వాతంత్రం కోసం పోరాడే ఒక యోధుడి సాహస గాథగా రూపొందించబడింది. కథలో యాక్షన్, రాజకీయ కుట్రలు, భావోద్వేగ డ్రామాగా దీనిని తెరకెక్కించారు దర్శకులు. ఈ సినిమాకి మొదట కథాకథనంతో పాటు కొంత భాగాన్ని వర్చువల్ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా, మరికొద్ది పార్ట్ని మరో దర్శకుడు జ్యోతి కృష్ణ తెరకెక్కించాడు. ఈ సినిమా స్టోరీ ఏంటో చెక్ చేద్దాం. hari hara veera mallu కథ 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు హయాంలో జరుగుతోంది. ఈ కాలంలో హిందువులు తమ మత విశ్వాసాలను కొనసాగించడానికి జీజియా పన్ను వంటి అన్యాయమైన నిబంధనలను ఎదుర్కొంటున్నారు. ఈ అణచివేత అరాచకాల నడుమ వీరమల్లు అనే కల్పిత యోధుడు ఒక విప్లవకారుడిగా ఉద్భవిస్తాడు. అతని కథ ఒక సామాన్యుడు అసాధారణ పరిస్థితిలో ధైర్యం మరియు ధర్మం కోసం ఎలా నిలబడతాడనే ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. వీరమల్లు ఒక అనాథ బిడ్డగా తన జీవితాన్ని ప్రారంభిస్తాడు. అతడు వరదల్లో కొట్టుకుపోయిన సమయంలో ఒక దైవిక శక్తిలా ఎవరికో దొరుకుతాడు. ఇది అతని పాత్రకు ఒక ఆధ్యాత్మిక లేదా స్పిరిచువల్ టచ్ ను జోడిస్తుంది. అతను పెరిగే క్రమంలో సమాజంలోని అన్యాయాలను గమనిస్తూ ఒక దొంగగా తన జీవితాన్ని ప్రారంభిస్తాడు. అయితే అతను సామాన్య దొంగ కాదు. అతను అధికారులు, ధనికుల నుండి కొల్లగొట్టి పేద ప్రజలకు సహాయం చేసే ఓ రాబిన్ హుడ్ లాంటి వ్యక్తిగా చిత్రీకరించబడ్డాడు. ఈ దొంగతనాలు అతని యొక్క బందీపోటు యోధుడిగా మార్చడంతో అతడు మొఘల్ అధికారులకు వ్యతిరేకంగా నిలబడతాడు. కథలో ఒక కీలక అంశం కోహినూరు వజ్రం చుట్టూ తిరుగుతుంది. కోహినూరు వజ్రం మొఘల్ సామ్రాజ్యం వద్దకు ఎలా చేరిందనే సున్నితమైన అంశాన్ని ఈ సినిమా తాకుతుంది. వీరమల్లు ఈ వజ్రాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నించే సీన్స్ సినిమా రేంజ్ ని పెంచుతాయి. ఇది సినిమాకి ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ను జోడిస్తుంది. ఇక్కడ వీరమల్లు ఒక దొంగ దొరగా అధికారులను తన తెలివితో మోసం చేస్తూ ప్రజల పక్షాన నిలుస్తాడు. ఈ మూవీలో ఔరంగజేబు పాలనలో హిందువులపై విధించిన అన్యాయమైన పన్నులు, మతపరమైన అణచివేతకు వ్యతిరేకంగా వీరమల్లు తిరుగుబాటు చేస్తాడు. ఈ సినిమా మొఘల్ యుగంలో ఔరంగజేబు ఆకృత్యాలను హైలైట్ చేస్తూ ఒక సామాన్యుడు ఈ అన్యాయాలకు వ్యతిరేకంగా ఎలా లేస్తాడనే దానిపై దృష్టి సారిస్తుంది. ఈ నేపథ్యంలో వీరమల్లు ఛత్రపతి శివాజీ లాంటి చారిత్రక వ్యక్తుల స్ఫూర్తిని పొందిన ఒక కల్పిత హీరోగా కనిపిస్తాడు. అయితే అతని కథ పూర్తిగా కల్పిత కథ, ఊహాజనితమైన స్టోరీ, ఏ నిర్దిష్ట చారిత్రక వ్యక్తికి సంబంధించినది కాదు. కథలో భాగంగా వీరమల్లు తన ధైర్య సాహసాల ద్వారా మొఘల్ సైన్యాలను ఎదిరిస్తాడు. అతని తెలివితేటలు, యుద్ధ నైపుణ్యాలతో వారిని అడ్డుకుంటాడు. అతని పోరాటం కేవలం ఫైట్స్కే పరిమితం కాకుండా ధర్మం, నీతి కోసం ఒక ఆధ్యాత్మిక పోరాటంగా చిత్రీకరించబడింది.
ఇది సినిమా టైటిల్లోని స్వార్డ్ వర్సెస్ స్పిరిట్ అనే థీమ్ను ప్రతిబింబిస్తుంది. కథలో రాజకీయ కుట్రలు, వీరమల్లు యొక్క వ్యక్తిగత బాధలు, అతని సాహసోపేతమైన యాత్రలు కలిసి ఒక గ్రాండ్ ఎపిక్ గా రూపొందుతాయి. పవన్ కళ్యాణ్ ఈ చిత్రంలో టైటిల్ రోల్లో కనిపిస్తారు. అతని యాక్షన్ సీక్వెన్స్ ను, స్క్రీన్ ప్రెజెన్స్ ను గూస్ బంప్స్ ఇచ్చేలా ఉన్నాయని ప్రశంసలు కురుస్తున్నాయి. చాలా గ్యాప్ తర్వాత పవన్ డెలివరీ చేస్తున్న మూవీ కావడంతో ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కెరీర్లోనే తమ అభిమాన హీరో నుండి ఇలాంటి స్టఫ్ రాలేదు. పవన్ నటించిన తొలి పీరియాడికల్ మూవీ ఇది. దీంతో ఫ్యాన్స్ అరుపులు, విజిల్స్ తో థియేటర్ దద్దరిల్లుతోంది. ఖుషి, జానీ తర్వాత మరోసారి పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ తో అలరించాడు. పవన్ మానరిజమ్స్, ఆయన పంచ్ డైలాగ్లు సినిమా రేంజ్ ని పెంచుతాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. యానిమల్ తో విలనిజం పండించి సినిమా లవ్వర్స్ ని స్టన్ చేసిన బాబీ డియోల్ ఈ మూవీలో మరోసారి ఖల్నాయక్ గా అలరించాడు. పవన్ తో పోటీ పడి నటించాడు. కొన్ని సీన్స్ లో బాబీ డియోల్ నటనకి ఫిదా అవుతారు. నిధి అగర్వాల్, నర్గిస్ ఫక్రీ, నోరా ఫతేహి ఈ నటీమణులు కీలక పాత్రలో కనిపిస్తారు. అయితే వారి పాత్రల గురించి ఇంకా పూర్తి సమాచారం బహిర్గతం కాలేదు. నోరా ఫతేహి ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ లో కనిపించింది. కీరవాణి సంగీతం సినిమాకి మరో ఎసెట్. సాంకేతికంగా ఈ చిత్రం భారీ బడ్జెట్ తో రూపొందించబడుతుంది. ఈ చిత్రం విజువల్ స్పెక్టాక్టికల్ గా నిలిచే అవకాశం ఉంది. సినిమా ఓవరాల్ గా మంచి మార్కులు పడుతున్నాయి. ఫ్యాన్స్ అయితే ఫిదా అవుతున్నారు. డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పవన్ నుండి వచ్చిన మూవీ కావడంతో కాస్త పొలిటికల్ టచ్ కూడా కనిపిస్తుంది. కొన్ని డైలాగ్లు వైసీపీ జగన్ ని టార్గెట్ చేశాయనే ఫీల్ కలుగుతుంది. మూవీలో విలన్ క్యారెక్టర్ పై పేలిన డైలాగ్లు, పంచ్లు కరెంట్ పాలిటిక్స్ లోని కొందరిని గుర్తు చేస్తాయని భావిస్తున్నారు విశ్లేషకులు. అందుకే మూవీ విడుదలకు ముందు నుండే జనసేన ప్రత్యర్థులు బ్యాన్ హరిహర వీరమల్లు హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేశారు. మరి దీని ప్రభావం సినిమాపై ఏ స్థాయిలో ఉంటుందో తెలుసుకోవాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.